ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. June పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖుల్లో కుంభరాశి వారికి nakka thoka thokkinatle adrustam paduthundi. మరింతకి June పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖుల్లో కుంభరాశిలో జన్మించిన
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
జాతకులకు ఏ విధంగా అదృష్టం పట్టబోతుంది, వీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, గ్రహాలు వీరికి అనుకూలంగా ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇకపోతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశి వారికి ఇక నుంచి చాలా శుభప్రదంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్న కారణంగా మీకు శుభ ఫలితాలు రాబోయే రోజుల్లో మీకు ఎన్నో గొప్ప ఫలితాలను తీసుకురాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి మీరు పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. విపరీతమైన రాజయోగం పట్టనుంది. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలు అష్టైశ్వర్యాలను అనుభవిస్తారు. ఇదంతా కూడా మీకు ఆ భగవంతుని యొక్క కృప, దయ, కటాక్షాల వల్ల జరగబోతుంది. ఆ దేవదేవుళ్ళందరూ మీ పైన కరుణించి ఆ కరుణని ప్రసాదించబోతున్నారండి. దీంతో మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. రాబోతున్నటువంటి కాలంలో ఎంతో అదృష్టాన్ని ఈ యొక్క కుంభరాశి జాతకులు పొందుకోబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ రాశి జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టవంతంగా ఉంటుందంటే మీరు nakka thoka తొక్కారా అన్నట్లుగా ఈ కాలం అయితే మీకు ఉండబోతుంది. అవునండి, ఈ యొక్క June పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖుల్లో కుంభరాశి వారికి nakka thoka తొక్కినట్లే అదృష్టం పడుతుంది. ఇక నుంచి మీరు పట్టిందల్లా బంగారమా అనేట్లుగా ఈ రాశికల వ్యక్తులకు మంచి శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెప్పడం జరుగుతోంది. ఇక మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుకుంటారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఇక నుంచి మీకు అన్ని శుభాలే జరగబోతున్నాయి. ఈ నెల మీరు చరిత్రను సృష్టిస్తారండి. ఈ రాశి వారి జీవితంలో చాలా శుభవార్తలు వింటారు.
అన్ని ఈ యొక్క రాశి వారు కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విజయాలను సాధిస్తారని సూచింపబడుతుంది. ఈ రాశి జాతకులు ఈ నెల ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారి కెరీర్ విషయానికి వస్తే ఈ రాశికుల జాతకులకు ఈ నెల ఉద్యోగంలో మార్పులు సంభవించే ఛాన్స్ ఉంది. ఉద్యోగంలో మార్పు మీకు విజయాన్ని సూచించినప్పటికీ కూడా ఈ మార్పుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఉద్యోగం మారాలనుకునే వారికి ఈ యొక్క జూన్ నెల చాలా అనుకూలంగా ఉంటుందని, అప్పుడు ఉద్యోగం మారితే మీకు ఆర్థికంగా కూడా ప్రయోజనం చేకూరుతుందని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. వీరికి ఈ యొక్క విద్యార్థులకు జూన్ నెల ఎలా ఉంటుందంటే విద్యలో అనేక సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి జాతకులు విద్యార్థులుగా ఉంటే వారిపై చెడు చెడు స్నేహితుల ప్రభావం ఎక్కువగా పడే అవకాశం ఉందండి. విద్యకు సంబంధించి ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వస్తుంది కొంతమంది స్టూడెంట్స్ మాత్రం. మీ యొక్క ఏకాగ్రతకు భగ్నం కలిగి విద్యకు ఆటంకం కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండటం వల్ల ముఖ్యంగా విద్యార్థులు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం సూచింపబడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉంటూ మంచి నడవడికతో మెలిగిన విద్యార్థులు ఈ యొక్క జూన్ నెలలో మంచి ఉన్నత స్థానాలను చేరుకుంటారు. ఇక ఆర్థికంగా ఈ యొక్క ఈ యొక్క కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటే మీకు ఈ యొక్క రాశిజాతకులకు ఈ నెల ఆర్థికంగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు ఈ యొక్క జూన్ నెల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మునుపెన్నడు సాధించి సంపాదించినట్లుగా డబ్బును మరింత కూడబెడతారండి. ధనలక్ష్మిపై కరుణించి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక నుంచి మీకు డబ్బులకు ఇబ్బంది పడాల్సిన అవసరమే రాదండి. అప్పులను తీర్చేస్తారు. మీరు ఈ యొక్క రాశి వారికి ఒకరికి అప్పు అంటే మీరే ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారండి. డబ్బుని ఇతరులకు దానం చేస్తారు. అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారికి మీరు డబ్బులు ఇచ్చి ఆదుకుంటారు. కాబట్టి మీపై ఇకపై డబ్బు సమస్య మీకు అసలు ఇకపై డబ్బు సమస్య రాదు. ఈ యొక్క తుర ఈ యొక్క కుంభరాశి వారు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ మార్గాల ద్వారా డబ్బు పొందే అవకాశాలను కలిగి ఉంటారు. ఆర్థిక విషయాల్లో ఈ రాశి వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదండి. ఇకపోతే వ్యాపారాల్లో ఈ యొక్క కుంభరాశి జాతకులకు అనుకూలంగా ఉందా లేదా అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ యొక్క జూన్ నెలలో వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో ఆశించిన మేర విజయాలను పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారం మంచి రాబడిని తీసుకొస్తుంది. నెల చివరి వరకు వ్యాపారంలో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం బాగా లాభాలు నడుస్తుంది. బాగా ప్రాఫిట్స్ వస్తాయి. మీరే కింగ్ లాగా చక్రాన్ని తిప్పుతారండి. మీరు చేస్తున్న బిజినెస్లో ఈ నెల మీరు చరిత్రను సృష్టిస్తారు. మీ ఎదుగుదల చూసి మీ మీ యొక్క శత్రువులు మీ దరిదాపుల్లోకి రావడానికి భయపడిపోతారు. వ్యాపారంలో ఆ రేంజ్ అనేది ఆ రేంజ్లో మీరు ఉంటారు. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయడానికి మీకు అనుకూలంగా ఉంటుందా లేదా అంటే వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేయడానికి మీకు అనుకూలంగా ఉండే ఈ జూన్ నెల. ఇక వాహన యోగం కూడా ఈ నెల ఈ రాశి జాతకులకు శుభంగా ఉంటుంది.
వీరికి వీరు ఈ యొక్క జూన్ నెలలో కొత్త వాహనం లేదా కొత్త ఇంటిని కొనుగోలు చేసే అవకాశం ఉందని జ్యోతిష పండితులు చెబుతూ ఉన్నారు. దీంతో మీ ఇంట్లో ఆనందోత్సాహాలు వెలివిరుస్తాయండి. ఇక ఈ యొక్క రాశి వారి ఆరోగ్యం ఈ విధంగా ఉందండి. అది ఎలా ఉంది ఏంటి అంటే కుంభరాశి జాతకులకు ఈ యొక్క నెలలో ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది, బాగుంటుంది. ఈ రాశికి చెందిన అతి కొద్ది మందికి మాత్రమే ఆరోగ్యం అంత బాగోదండి. కాబట్టి అలాంటి వారు అనారోగ్య అనారోగ్యాల విషయంలో మాత్రం అజాగ్రత్తగా ఉంటే భారీ మూల్యాన్ని చెల్లించాల్సి ఉంటుందని చెప్పబడుతుంది. ఇకపోతే ఈ రాశి జాతకులకు ఓవరాల్గా ఆరోగ్యం మధ్యస్థంగా ఉంటుంది. ఈ రాశి వారు చాలా మంది ఈ నెలలో చాలా చాలా రకాలుగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. చాలా వరకు కూడా ఆరోగ్యంగా ఉంటారండి. ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుందంటే ఇక ఈ యొక్క కుంభరాశి జాతకుల వైవాహిక జీవితం గురించి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. భార్యాభర్తల మధ్య ప్రేమ, ఒకరిపై ఒకరు సామరస్య భావన ఈ నెల శుభప్రదంగా చాలా అంటే చాలా మీకు సబ్ శుభదాయకంగా ఉంటుందన్నమాట. మీ ఈ యొక్క మీ పనుల్లో జీవిత భాగస్వాముల మద్దతు మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. జీవిత భాగస్వామి యొక్క మంచి స్వభావం ఏదైతే ఉంటుందో ఆ స్వభావం, ప్రవర్తన మీకు ప్రత్యేకంగా కనిపిస్తాయి. కుటుంబంతో ఆనందంగా గడపడానికి ఈ సంవత్సరం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుందండి. ఏంటంటే ఎవరైనా ఒక చోటు నుంచి మరొక చోట ట్రాన్స్ఫర్ వెళ్ళినా కూడా మీకు అక్కడ కూడా కలిసి వస్తుంది. ఈ కుటుంబ జీవితంలో శాంతి మరియు సఖ్యతగా ఉంటారండి. అన్ని రకాలుగా మీకు మరిన్ని శుభ ఫలితాలు అయితే రాబోయే రోజుల్లో రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీకు nakka thoka తొక్కినట్లే అదృష్టం విపరీతంగా పడుతుందండి. గొప్ప ఆర్థిక లాభాలు మీరు పొందుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీకు చాలా అంటే చాలా కలిసి రాబోతుంది. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి. ఆ విధంగా మీకు రాబోయే రోజుల్లో మీరు ఏదైతే అనుకుంటారో అందుకు తగిన విధంగా మీరు కోరుకున్న ప్రతిదీ కూడా ఎటువంటి గుర్తుపెట్టుకోండి, ఎటువంటి అన్యాయం లేకుండా అక్రమాలు లేకుండా సంపాదించే డబ్బు మాత్రమే మనకు నిలబడుతుంది. ఎవరినైనా కొట్టి తిట్టి ఆ విధంగా లాక్కున్నట్లయితే ఆ డబ్బు నిలబడదు, గుర్తుపెట్టుకోండి ఈ యొక్క కుంభరాశి వారు. కాబట్టి కుంభరాశిలో జన్మించిన జాతకులు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియో మీరు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ యొక్క వీడియోకి లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.